Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా దేశాలలో ఉండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువు వారిని మహింపరుస్తున్న విధానాన్ని బట్టి ముఖ్యముగా ప్రభువును బట్టి స్తుతిస్తున్నాను. అంత మాత్రమే కాకుండా ప్రభువుని యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి జరుగుతున్న అన్యాయాలను మరి అనేక రకాలుగా క్రైస్తవాన్ని ఆనాటి నుంచి ఈనాటి వరకు క్రైస్తవులని అణిసివేయాలి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మరి దైవజనులని కొట్టటము, దైవ సేవకులని యొక్క చర్చిల మీద దాడులు చేయటము, ఎందుకు? క్రైస్తవం వల్ల ప్రజలు ఆశీర్వదింపబడుతున్నారా, నష్టం కలుగుతుందా? క్రైస్తవం ద్వారాగా ప్రజలు అనేక రకాలైన బలహీనతలు ఉన్న మనుషుల్లో ఆ లోపాలన్నీ కూడా సరిచేయబడుతూ ఉన్నారు. ఈరోజు యేసు ప్రభు వారి యొక్క మార్గములో ఏఎన్ రౌడీ స్పీటర్లు మారిపోతున్నారు, నరహంతకులు మారిపోతున్నారు. ఈరోజు ఎంతో మార్పులు ఎన్నో ఎక్కడ ఎలా కలుగుతున్నాయి అంటే యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధ గ్రంథమైన దేవుని వాక్యము ద్వారాగా ఈరోజు చాలామంది జీవితాలు మార్పు చెందుతూ ఉన్నాయి. కానీ మనము మరి గత గడిచిపోయిన రోజుల్లో మరి అభిషక్తుడు, దైవ సేవకుడు, దైవజనుడు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము, అంతకుముందు చాలామంది దైవ సేవకులు మరణించారు, హతసాక్షులుగా మార్చబడ్డారు. కానీ దైవజనుడైన పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము అందరిలో అందరిలో అది యాక్సిడెంట్ కాదు, అది pre plan murder. Pagadala Praveen గారి యొక్క మరణం వెనకాల ఒక రహస్యం ఉంది. ఏంది ఆ రహస్యం అంటే అందరిలో ఒక భావాజలం, యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్గా చిత్రీకరించారు అనేదే అందరి భావన. తర్వాత కోర్టులో చూసుకున్నట్లయితే కోర్టులో ఇంకా వాయిదాలు వేస్తూనే ఉన్నారు, ఇంకా వాయిదాలు జరుగుతూనే ఉన్నాయి. నిన్న ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగో తేదీన వాయిదా వేశారు. కానీ అది ఎంతవరకు నెరవేరిందంటే నెరవేరటం నెరవేరలేదనే చెప్పాలి. సరే, మరి గౌరవనీయులు ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మరి క్రైస్తవుల యొక్క మరి దేవుడు నాకిచ్చిన అధికారం కొలది ఒక దైవ సేవకునిగా దేశ క్షేమం కోరుతున్న ఒక భారతదేశ ప్రజల్లో ఒకనిగా నేను కోరుతున్నది ఏంటంటే, ఈ దేశంలో త్వరపడి తొందరపడి త్వరతు త్వరపడి మాట్లాడుతున్న నాయకులకి మరి దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ గారు ఆషామాషా కాదండి. ఒక రాజకీయంలో ఉన్న వ్యక్తులైతే ఏయో లోపాలు ఉండవచ్చు, లోపాలు ఉంటాయి, ఇటు ఇటువారు అటు, అటువారు ఇటు మారుతూ ఉంటారు. అది రాజకీయం అంటేనే ఆ యొక్క వ్యూహం. రాజకీయాలంటేనే మా పార్టీ యేసు పార్టీ, మా యొక్క నాయకుడు, మా యొక్క బోధకుడు, మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త ఆయనే మా గుర్తు, సిలువు గుర్తు. మా గుర్తు సిలువు గుర్తు. మేము ఏ పార్టీకి చెందిన వారిమి కాదు. కానీ ఈరోజు పగడాల ప్రవీణ్ గారు మరి మరణం అయిపోవటానికి కారణమని ఆయన ముఖము చూసిన హెల్మెట్ ధరించుకున్న ఆ ముఖాన్ని ఇలాగా ఈ యొక్క పెదం తెగిపోయి ఘోరాతి ఘోరంగా ఒక ప్రీ ప్లాన్ మర్డర్ అని అంటానికి వందకి వంద శాతము నిరూపణ, అది అందరికీ తెలుసు. కానీ దైవసేవకుడు పగడాల ప్రవీణ్ అన్నగారు మద్యము తీసుకున్నాడు, మద్యము తాగాడు అని మాట్లాడుతూ ఉన్నారు నాయకులు. మోపారు. ఏమి నిందా? ఆయన కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో గూడుగట్టుకొని ఉన్న పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి మీద నింది మోపారు. ఏమండి, ఆయన ఒక రాజకీయత్త కాదు, ఆయన ఒక రాజకీయానికి చెందిన వ్యక్తి కాదు.
వేగం కూడా పెంచాలి. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఇటీవల ఒక కేసు ఒకటి జరిగింది ఇక్కడ. ఆ కేసు మీరు చూస్తే ఒక పాస్టర్ చనిపోయాడు. నేను కూడా బాధపడ్డా. చనిపోతే ఇది ప్రభుత్వమే చంపేసిందని నేరాన్ని వేయడానికి కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నం చేశారు. నేను మా పోలీసుని అడిగాను, నాకైతే తెలియదు ఆ పాస్టర్ ఎవరో, మీకేమన్నా ఐడియా ఉందన్నారు. మాకు కూడా ఐడియా లేదు సార్ అన్నారు. హైదరాబాద్ లో ఉంటాడు, రాజమండ్రికి వెళ్తున్నాడు. రాజమండ్రికి వెళ్లే ముందు ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ నేరాన్ని రాజకీయ ప్రత్యర్థులు కొంతమంది వాళ్లతో కలిసి నేరాన్ని ప్రభుత్వం పైన వేశారు. మా పోలీసుని అడిగారు, ఇమ్మీడియట్ గా చెక్ చేయమన్నాను. చెక్ చేయడం మొదలుపెట్టారు. కడాన నేను అడిగాను, మొత్తం సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, లింకులన్నీ తీయమన్నాం. లింకులన్నీ తీస్తే హైదరాబాద్ లో బయలు